Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. క్షీరోద్బాలారాయ స్మృతులను ఈరోజు చూద్దాం. అమ్మా, నా మనస్సు కుటుంబ వ్యవహారాల వైపు కించిత్తు కూడా పోవటం లేదు. నన్ను లౌకిక వ్యక్తుల మధ్య వదిలిపెట్టకండి. ఇదే నా ప్రార్థన. అమ్మాయి, కుటుంబ జీవితం నిన్ను ఏం చేయగలదు? కుటుంబ జీవితం భగవంతుని కన్నా వేరైనదా ఏమిటి? భగవంతుడు సర్వత్రా ఉన్నాడు. ఆయన ఎక్కడ ఎలా ఏ స్థితిలో ఉంచుతాడో అక్కడే సంతృప్తితో నివసించు. జీవితంలో నువ్వు వేసే ప్రతి అడుగులో గురుదేవులను స్మరించు. అప్పుడు ఎలాంటి కష్టము దుర్భర కష్టంగా అనిపించదు. ఎవరి జీవితంలో దుఃఖము కష్టము లేవు? అవి ఉండే తీరతాయి. ఆయన పవిత్ర నామాన్ని జపించు. అప్పుడు ఆయన నీకు శక్తిని ప్రసాదిస్తారు. కష్టాలు సమస్యలు ఏమీ అప్పుడు నిన్ను కలత చెందనీయవు. ఆయనను శరణుజొచ్చి నువ్వు జీవించగలిగితే దేనికి భయపడాల్సిన అగత్యం ఉండదు. మరొక విషయం, గురు శిష్యులు కలిసి జీవించటం మంచిది కాదు. ఎందుకంటే గురువు యొక్క దైనందిన జీవితాన్ని పరిశీలించే శిష్యుడు ఆయనను సామాన్య వ్యక్తిలా ఎంచే ప్రమాదం ఉంది. ఇది శిష్యునికి చేటవుతుంది. గురువు ఇంటికి సమీపంలో విడిగా శిష్యుడు నివసిస్తూ రోజుకు ఒకసారి వచ్చి ఆయనను దర్శించుకొని ఆయన సాంగత్యంలో ఆనందిస్తూ ఉపదేశాలు స్వీకరించటం మంచిది. అలా కాకుండా శిష్యుడు గురువును అప్పుడప్పుడు కలుసుకోని పక్షంలో ఆయన బోధించింది మర్చిపోవచ్చు. రోజూ ఇక్కడికి వస్తూ ఉండు. మాతృదేవి చేసిన ఈ ఉపదేశం నా శేష జీవితానికి స్పష్టమైన జీవన విధానాన్ని నిర్దేశించింది.